ఈ సృష్టి ఉన్నంతకాలం కమ్యూనిస్టు పార్టీ బ్రతికే ఉంటుందని అన్నారు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం సీతంపేట బంజార్లో 4వ మండల మహాసభలో పాల్గొని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కమ్యూనిస్టు పార్టీ ఓడినా గెలిచినా అధికారంలో ఉన్నా లేకున్నా నిత్యం ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతూనే ఉంటుందని, ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న ఏకైక పార్టీ కమ్యూనిస్టు పార్టీ అని అన్నారు.
పార్టీ అభివృద్ధి కొరకు ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లా నిబద్ధతతో పనిచేయాలని హితవు పలికారు. అంతకుముందు సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా సుజాతానగర్ మండల నాలుగో మహాసభలను ప్రారంభించారు. మండలంలోని అన్ని పంచాయతీల కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సాబీర్ పాషా మాట్లాడుతూ గిరిజన ప్రజానీకం, రైతాంగ బలహీన వర్గాల అభ్యున్నతి, ఆర్థిక అసమానత లేని సమానత్వం ఈ లక్ష్యాలతో తన పోరాటాన్ని ప్రారంభించి 100 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఈ మండల మహాసభలు జరుగుతున్నాయని, 24 లక్షల ఎకరాల భూమిని నిరుపేదలకు అందించిన ఏకైక పార్టీ సిపిఐ పార్టీ అని, ఇల్లు లేని నిరుపేదలకు లక్షలాది ఇండ్లు నిర్మించి అనేక గ్రామాలను బస్తీలను నిర్మించిన చరిత్ర సిపిఐ పార్టీకి ఉందన్నారు. అనంతరం సుజాతానగర్ మండల నూతన కమిటీని ఎన్నుకున్నారు. మండల కార్యదర్శిగా కుమారి హనుమంతరావు, సహాయ కార్యదర్శులుగా తాళ్లూరి ధర్మారావు, లావుజ్య గోపి, కోశాధికారిగా మూడు గణేష్లను ఎన్నుకున్నారు. మహాసభలో ఏఐటీయూసీ జిల్లా నాయకులు నారాటి ప్రసాద్, మండల కార్యదర్శి భూక్య దస్రు, మాజీ ఎంపీపీలు సలిగంటి శ్రీనివాస్, భూక్య పద్మావతి, పార్టీ నాయకులు వాసిరెడ్డి మురళి, తాళ్లూరి ధర్మారావు, తాళ్ల వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీటీసీ గణేష్, బండి రమేష్ పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ సుజాతనగర్ మండల మహాసభలు సీతంపేట గ్రామంలో వేలాది మంది ప్రజలతో ఈనాడు ప్రారంభమైనవి. గిరిజన ప్రజానికం, రైతాంగం, బలహీన వర్గాల అభ్యున్నతి, సామాజిక న్యాయం, ఆర్థిక అసమానత లేని సామాజిక వ్యవస్థ, ఈ లక్ష్యాలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తన పోరాటాన్ని ప్రారంభించి 100 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంలో ఈనాడు ఉత్సాహపూరిత వాతావరణంలో ఈ మహాసభలు సాగుతూ ఉన్నాయి. 25 డిసెంబర్ 1925 డిసెంబర్ 26న ఆవిర్భవించిన సిపిఐ దేశ జాతీయోద్యమ బ్రిటిష్ వలసవాద పాలనకు వ్యతిరేకంగా పోరాడింది. జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో అన్న ఇంక్విలాబ్ నినాదాన్ని ఇచ్చిన భగత్ సింగ్ లాంటి పోరాట జాతీయ యోధులకు కమ్యూనిస్ట్ పార్టీ ఈ ఉద్యమం, ఈ సిద్ధాంతం స్ఫూర్తినిచ్చింది. జాతీయోద్యమం తర్వాత తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం కోసం సాగినటువంటి మహత్తర రైతాంగ సాయుధ పోరాటానికి సిపిఐ నాయకత్వం వహించింది. ఈ ఒక్క తెలంగాణ ప్రాంతంలోనే 24 లక్షల ఎకరాల భూమి, సాయుధ పోరాటంతో 10 లక్షల ఎకరాల భూమి, ఆ తర్వాత భూ పోరాటంతో అటవీ బంజర్లు, పోడు భూములు, ప్రభుత్వ భూములు 14 లక్షల ఎకరాలు, 24 లక్షల ఎకరాల సాగు భూమిని ప్రజలకు అందించిన చరిత్ర సిపిఐ. ఇండ్లు లేని పేదలకు లక్షలాది మందికి ఇళ్లు నిర్మించి అనేక గ్రామాలను, బస్తీలను ఏర్పాటు చేసిన చరిత్ర ఉంది. ఇవాళ రైతాంగానికి కనీస మద్దతు ధర, కార్మిక వర్గ హక్కుల పరిరక్షణ, దేశ ప్రయోజనాల రక్షణ, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా, రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే లక్ష్యాలతో కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు పోతా ఉంది. అశేషమైన ప్రజానికం సిపిఐకి ఇవాళ ముందుకు వస్తూ ఉన్నారు. కొత్తగూడెం నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారి మార్గదర్శకత్వంలో.